కృష్ణా జిల్లా మచిలీపట్నం పట్టణానికి విశిష్ట చరిత్ర ఉంది. మచిలీపట్నం నుంచి ఆంగ్లేయులు అలాగే డచ్ వారు, ఫ్రెంచ్ వారు కూడా తమ వ్యాపార కార్యకలాపాలను నిర్వహించేవారు. అంతటి ప్రాధాన్యత ఉన్న పట్టణం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మచిలీపట్నం తలరాత మాత్రం మారడం లేదు. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మచిలీపట్నాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు చర్యలు చేపట్టింది. మచిలీపట్నం అభివృద్ధిపై ఈటీవీ ప్రత్యేక కథనం.
దేశంలోనే రెండో మున్సిపాలిటీగా పేరు గడించిన మచిలీపట్నం నేడు నగర పంచాయతీలతోనూ పోటీ పడలేని స్థితికి దిగజారింది. బ్రిటిషర్ల హయాంలో రోల్డ్ గోల్డ్ పరిశ్రమ, చేనేత, కలంకారీ, మత్స్య సంపద మీద ఆధారపడి ఇక్కడి ప్రజలు జీవించేవారు. బందర్ పోర్ట్ కార్యకలాపాలు నిలిచిపోవడం, ఉపాధి అవకాశాలు సన్నగిల్లడంతో మచిలీపట్నం నుంచి వలసలు అనివార్యమయ్యాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మచిలీపట్నానికి పూర్వ వైభవం తెచ్చేలా చర్యలు చేపట్టింది.
సుమారుగా ఒక 2 కోట్లతోటి దీన్ని ఒక ఎస్టిమేషన్ వేసి ఒక కాంప్లెక్స్ తయారు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మచిలీపట్నం డెవలప్ అవుతుంది, పోర్టు పెరుగుతుంది, క్లీన్ అండ్ గ్రీన్ కూడా అత్యధికంగా చేస్తున్నారు. కనుక మరి అతి త్వరలో ఈ ట్రావెలర్స్ బంగ్లాని ప్రారంభించి బందర్ పట్టణాన్ని కానుకగా ఇవ్వాల్సిందని కోరుకుంటూ.
ఈరోజు స్వచ్ఛందంగా డ్రైనేజ్ మీద మొత్తం షాపులన్నీ వాళ్ళే స్వచ్ఛంగా తీసుకుంటున్నారండి. మన చంద్రబాబు నాయుడు గారు, మన కొల్లూరు రాజు గారి హయాంలో మచిలీపట్నం అనేది నాకు తెలిసి రాబో 4 ఏళ్లలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మోడల్ మచిలీపట్నం తయారవుద్దండి.
బందర్ పోర్టు వస్తే మనకి చాలామందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కల్పిస్తారు. మున్సిపల్ ఆఫీస్ వస్తే ఇక్కడ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న వాళ్ళందరికీ బాగా డెవలప్ అవుతుందని కోరుకుంటున్నాను.
మచిలీపట్నంలో నూతన డ్రైనేజీల నిర్మాణం, రోడ్లపై ఉన్న ఆక్రమణలను తొలగించి రహదారుల విస్తరణ చేపడుతున్నారు. నెల రోజులుగా ఈ పనులు సాగుతున్నాయి. రోడ్లు, డ్రైనేజీలపై నిర్మించిన అక్రమ దుకాణాల్ని మున్సిపల్ అధికారులు తొలగిస్తుంటే స్థానికులు కూడా స్వచ్ఛందంగా సహకరిస్తున్నారు. ప్రజలు అభివృద్ధిని కోరుకోవడం వల్లే ఆక్రమణల తొలగింపులో ఎక్కడా వ్యతిరేకత రావడం లేదనే అభిప్రాయం వినిపిస్తోంది.
ముంపుకు గురయ్యే ప్రాంతాల ఆ ఇబ్బంది లేకుండా దానికోసం ఈ డ్రైనేజీలన్నింటినీ కూడా ఒకదానికొకటి కనెక్ట్ చేసి చక్కటి లెవెల్స్ తీసుకొచ్చి ఆ మురుగునీటి సమస్య లేకుండా కూడా చర్యలు తీసుకున్నారు. అభివృద్ధికి నోచుకోకుండా ఉన్న ఈ నగరాన్ని మన కూటమి ప్రభుత్వంలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
విజయవాడ ప్రాంతం దగ్గరగా ఉన్నారు కూడా పరిశ్రమలు రాక యువత అంతా కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం హైదరాబాదు, చెన్నై, పూణే, బాంబే ఇట్లా వలస వెళ్ళిపోయారు మచిలీపట్నం నుంచి. ఇక్కడ ఉద్యోగాలు వస్తే మళ్ళీ మేము తిరిగి వచ్చేస్తాం, మంచి మంచి కంపెనీలు వస్తే అంటున్నారు. ఎంతోమంది వలస వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ మచిలీపట్నం రావడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు.
సముద్ర మట్టం కంటే తక్కువ ఎత్తులో ఉండటం వల్ల చినుకు పడితే మచిలీపట్నంలోని రహదారులు కాలువల్ని తలపిస్తాయి. బందరులో చిన్న పెద్ద కాలువల ద్వారా వచ్చిన మురుగు వరదంతా శివగంగా అవుట్ ఫాల్ డ్రైన్ ద్వారా సముద్రంలోకి వెళ్లిపోతుంది. నగరంలో 252 కిలోమీటర్ల పొడవైన ప్రధాన కాలువలు అవసరం. ఇప్పటికే 188 కిలోమీటర్ల వరకు ఉన్నాయి. మిగతా 64 కిలోమీటర్లు పూర్తి చేసేందుకు 164 కోట్ల రూపాయల అంచనాలతో ప్రభుత్వానికి మున్సిపల్ అధికారులు ప్రతిపాదనలు పంపారు. ఆ నిధులు మంజూరైతే మురుగునీటి నుంచి మచిలీపట్నానికి శాశ్వత విముక్తి లభించనుంది.
గతంలో మీ అందరికీ తెలిసిందే, చిన్న వర్షం వచ్చినా కానీ మచిలీపట్నం సుమారుగా మరి మోకాళ్ళ లోతు వరకు మునిగిపోవడం, అదేవిధంగా నడుము లోతు వరకు మునిగిపోయేటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి. ప్రతిపాదనలు engineer in chief public health గారు కూడా తయారు చేసి 164 కోట్లకి గౌరవ ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఈ 164 కోట్ల ప్రాజెక్టు కనుక లైనప్ చేస్తే కనుక సాధ్యమైనంత తొందరలో టెండర్లు పిలిచే అవకాశం ఉంటుంది.
మచిలీపట్నం పోర్టు నిర్మాణం కృష్ణా జిల్లా వాసుల కల. పోర్టు నిర్మాణం కోసం గతంలో అనేక సార్లు శంకుస్థాపనలు జరిగినా పనులు మాత్రం ప్రారంభం కాలేదు. పోర్టును పూర్తి చేయాలని ప్రభుత్వం సంకల్పంతో పనిచేస్తుంది. 2021లో ప్రారంభమైన హార్బర్ నిర్మాణ పనులు 2023 చివరికి పూర్తి కావాల్సి ఉన్న వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో జాప్యం జరిగింది. పోర్ట్, హార్బర్ అందుబాటులోకి వస్తే మచిలీపట్నం రూపురేఖలు మారిపోతాయని స్థానికులు ఆశిస్తున్నారు.
మొత్తంగా కృష్ణా జిల్లా ప్రధాన కేంద్రమైన మచిలీపట్నంను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసి ముందుకెళ్లడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్, ETV news, Machilipatnam, Krishna జిల్లా.